హాయ్ అందరికీ. ఒక్కరివే రెండు మూడు బ్లౌజులు మూడు నాలుగు బ్లౌజులు ఉంటాయి కదండి, అవి తొందరగా ఎలా కట్ చేసుకోవాలో చూడండి. మనం ఒక బ్లౌజ్ అయితే కట్ చేసుకోవాలి లైనింగ్, అదే లైనింగ్ వేరే లైనింగ్ల పైన పెట్టుకుంటూ కట్ చేసుకోవాలి. చూడండి, తొందరగా అయిపోతుంది కటింగ్ ఈజీగా. మళ్ళీ మనం మార్కింగ్ చేసుకొని అలా కాకుండా ఇలా సెట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ యాజ్ it ఈస్కి ఇది ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. నెక్ చూడండి ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో. మనం ఇందాక కట్ చేసుకున్న దానికి టక్స్ ఇచ్చినాం కదండి, ఇదిగోండి దీనికి ఎక్కడ టక్స్ ఇచ్చినామో కింది దానికి కూడా అలాగే ఇవ్వాలి. ఇప్పుడు కట్ చేసుకునే బ్లౌజ్కి కింద హెచ్చు తగ్గులు తీసేసుకుందాం. ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలండి, అటు ఇటు అవ్వకూడదు. దీనికి ఫ్రంట్ వైపు లోతు తీయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న ముందు ఓపెన్స్ మన వైపు ఉండాలి, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇదిగోండి ఇలా క్రాస్ పెట్టుకొని మనకు వీలైనంత క్రాస్గా పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ మాత్రం. క్లాత్ చూసుకొని ఉన్న క్లాత్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ముందు కట్ చేసుకున్న దానికి టక్స్ ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ టక్స్ ఉన్నాయో అక్కడ టక్స్ పెట్టుకోవాలి. క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాం. ముందు మనం కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ ఇదిగోండి, ఈ క్లాత్ పైన పెట్టి కట్ చేసుకుందాం. వీ పట్టి కట్ చేసుకుందాం. వీ పట్టి ఏ బ్లౌజ్కైనా ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలి. పొడవు బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో అంత పొడవు తీసుకోవాలి. ఉక్స్ పట్టి కాజు పట్టి ఎంత తీసుకోవాలో చూపించినాను కదండి. నేను నెక్లో మిగిలిన క్లాత్లనే ఉక్స్ పట్టి కాజు పట్టి కట్ చేసుకుంటాను స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఈ బ్లౌజ్కి పైపింగ్ ఏమన్నారండి, అందుకే నేను క్రాస్ పీసెస్ కట్ చేసుకోవట్లేదు లైనింగ్లో. ఇప్పుడు మెయిన్ క్లాత్ కటింగ్. చుట్టూ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి క్లాత్. హ్యాండ్స్ కటింగ్ అయింది. బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం.
Back part main cloth neck అప్పుడే కట్ చేసుకోకూడదు, స్టిచ్చింగ్ చేశాక కట్ చేసుకోవాలి. జాయిన్ చేసుకుంటాం కదా మనం మెయిన్ క్లాత్ లైనింగ్, ఆ తర్వాత కట్ చేసుకోవాలి జాయిన్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. క్రాస్ బెల్ట్ క్రాస్ బెల్ట్ నేను లైనింగ్ క్లాత్ రెండే కట్ చేసుకున్నానండి, కాబట్టి మెయిన్ క్లాత్ నాలుగు కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, ఉక్స్ పట్టి కాజు పట్టి ఇందులోనే కట్ చేసుకుంటాను నేను, వీప్ పట్టి, cross belt. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.